పరిపూర్ణంగా మీరు ఎవరిని పూజిస్తారనుకుంటే వాడిని పూజించండి. ఒకవేళ మీకు ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి గుడి లేకపోతే శివాలయానికి వెళ్ళండి, శివాన్ని పూజించండి. లేదు విష్ణువాలయానికి వెళ్ళండి, విష్ణువాలయాన్ని పూజించండి. విష్ణువాలయంలోకి లోపలికి ప్రవేశం ఉండదు. ఆయనకున్న ఆభరణాలు, ఆయనకున్న అలంకారాలన్నీ ఇబ్బంది అవుతాయి కాబట్టి విష్ణువాలయంలోకి ఎవరిని ప్రవేశింపజేయరు. పూర్తిగా అర్చకులు మాత్రమే చేస్తారు. శివాలయంలోకి ఎవరైనా వెళ్ళొచ్చు. ఆయన భోళాశంకరుడు టకటక నీళ్లు పోస్తే కడుక్కోవచ్చు, ఆ పంతులు గారు కడిగేసుకుంటాడు, ఇబ్బంది లేదు. అలా మీరు శివాలయానికి వెళ్ళి దత్తాత్రేయ స్వామి నామస్మరణ చేస్తూ శ్రీ దత్త శరణం మమ అనుకుంటూ దత్తాత్రేయుని పూజించండి. ఆ దత్తాత్రేయుని శివుని రూపంలో దత్తుని చూసుకోండి, పక్కన పరమేశ్వరుని చూసుకోండి. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, శివకే ఇద్దరున్నారుగా, అందులో బ్రహ్మగారిని కూడా మీరు పూజించండి. ఆ బ్రహ్మ విష్ణు శివాత్మికమైనటువంటి ఆ పూజలో శివలింగాన్ని పూజ చేయడం కూడా మీకు విశేష శుభాన్ని కలుగుతుంది. అనుకూలమైనటువంటి ఆర్థిక ఆనందాలు కూడా దత్తుని పూజించినటువంటి సంపూర్ణ విజయాన్ని పొందుకుంటారు, ఇందులో సందేహం లేదు.
అంటే
ఎలా పూజించాలి? పంచామృతలో పూజించండి. పంచామృత అభిషేకం కానీ, లేదా ఇతరత్ర ఏదైనా మీకు అంటే అర్చన కానివ్వండి, ఏది లేదు శివలింగాన్ని దగ్గర కూర్చొని ధ్యానం చేయండి. ధ్యానమైనా సరే దానం చేయండి. 1 రూపాయి 2 రూపాయలు ఇవ్వండి. నేనేంటంటే అపాత్ర దానం చేయకండి. డబ్బు కన్నా మీరు ఇవ్వాల్సింది డబ్బును ఇవ్వడం అనే కన్నా తప్పకుండా మీరు చేయాల్సింది అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. అంటే వస్తు రూపకంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. బీదవారికి అన్నదానం కానీ, బీదవారికి వస్త్రదానం కానీ ఉన్నంతలో దానం చేయండి. దానం చేసే ఓపిక లేదు మీకు, ధనం లేదు, ధ్యానం చేయండి. దాన్ని ధ్యాన దానం చేయండి, అనుకూలంగా ఉంటుంది.
అంటే మనం నైవేద్యాలు ఏం తీసుకువెళ్ళక్కర్లేదు అంటారా? అంటే దత్తాత్రేయ స్వామి వారికి ఈ నైవేద్యం అంటే ఇష్టం, అలా ఈ పువ్వులు అంటే ఇష్టం.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆయనకి ఎప్పుడు కూడా ఇలాంటివి లేదు. ఆయన భైరవుడు, అంటే బైరాగి. ఆయన బైరాగిత్వం నువ్వేది పెడితే తీసుకుంటాడు. అలానే పనికిరానటువంటి విశుద్ధమైన పదార్థాలు పెట్టకండి. నువ్వు దద్యోధనం పెట్టండి, అన్నం పెట్టండి, చారు పెట్టండి, పాయసం పెట్టండి, ఏది పెట్టినా స్వీకరిస్తాడు. కానీ అంటే మ్లేచ్ఛమైనటువంటివి, అంటే పనికిరాని పదార్థాలు ఏవి కూడా ఇక్కడ ఆయన దగ్గర పెట్టకూడదు. ఇదేమి కన్నప్ప కాలం కాదు, ఇది మనం భక్త కన్నప్ప మనం కాదు. కన్నప్ప పెట్టాడు అంటే కన్నప్పకు ఉండేటువంటి కన్ను పీకి పెట్టగలిగే తత్వం ఉన్నవాడు కన్నప్ప. నువ్వు కన్నప్ప పెట్టాడు కాబట్టి నువ్వు పెడతావంటే నువ్వు కన్ను పీకి పెట్టగలిగే ఓపిక నీకుంటే పెట్టు. నువ్వు ఆయనతో పోల్చుకోకు, ఆయన మహనీయుడు ఆయన. కాబట్టి అటువంటిది మీరు గుర్తుపెట్టుకోండి. ఇందాక అదే అన్నా నేను, భగవంతునితో అనుసంధానమైన వాడు కన్నప్ప, సాక్షాత్తుగా ఆయన కనిపించాడు. మరి అటువంటి వ్యక్తికి మనం రోజు గుళ్ళో పూజలు పెట్టి మనం విగ్రహాలు పెట్టి పూజలు చేయట్లే. ఎవడికో పనికి వాళ్ళకి అందరికీ కూడా మనం పూజ ఎందుకు చేయాలి మనం ఆలోచించండి కొద్దిగా మీరు. కాబట్టి విగ్రహారాధన కొంతవరకు ఉంటుందన్న విషయాన్ని గమనించుకుంటే మంచిది. కాబట్టి ఏదైనా సరే భగవంతుని నివేదించే ప్రసాదము 10 మందికి వినియోగించబడేది, 10 మందికి ఆరోగ్యాన్ని, 10 మందికి ప్రశాంతతని, స్వస్థత చేకూర్చేటువంటి ప్రసాదం ఏదైనా స్వామి నివేదన చేయవచ్చు.